హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే ఒక పాపది ఫుల్ జాకెట్ మీద వర్క్ అయిపోయిందండి. చూడండి, ఇదేమో ఫ్రంట్ నెక్ ఫుల్ జాకెట్ అండి. ఇది హాఫ్ శారీస్ మీద కాదు, లంగా మీద అనమాట, లెహంగా మీద బ్లౌజు. ఇదేమో ఫుల్ నెక్, ఫ్రంట్ నెక్. ఇదేమో ఫ్రంట్ సింగిల్ బంచ్లా వచ్చిందనమాట. చేశాను, బాగుందండి. హ్యాండ్స్ మళ్ళీ వేరే క్లాత్ మీద వేసాను. హ్యాండ్స్ కూడా బాగున్నాయి. ఇదిగో చూడండి, హ్యాండ్స్ ఇలా ఇచ్చారనమాట. లంగా వచ్చేటప్పటికి ఆ పాపది ఈ కలర్ వచ్చిందండి, లంగా ఈ బ్లూ కలర్ వచ్చింది. దానికేమో బ్లౌజ్ ఈ బ్లౌజ్ ఇచ్చాడు. అయితే పాపకి ఆ బ్లౌజ్ సరిపోలేదు, నేను విడిగా ఆ పట్టు తీసుకొచ్చి బ్లౌజు ఆ పట్టు మీద వర్క్ చేశాను. హ్యాండ్స్కి మాత్రం ఈ జరీ బార్డర్ వచ్చింది కదా, అందుకని ఈ జరీ బార్డర్కే. Okay, thank you friends.